ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీకు శుభాభివందనాలు. దేవుని యొక్క మరి పరిశుద్ధ గ్రంథములో మనము కొన్ని మాటలు ధ్యానించడానికి దేవుడు మనకు ఇట్టి అవకాశం ఇచ్చిన దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు మన అంశము పాడవుచున్న దేవుని ఇల్లు అనే యొక్క అంశములోనికి మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. రండి, దేవుని యొక్క వాక్యంలో మనము పరిశీలన చేద్దాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో పాడవుచున్న దేవుని ఇల్లు అనే మనము భాగమును చూసుకున్నట్లయితే మొదటి కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని మనము గమనించినట్లయితే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. దేవుడు మనల్ని ఎలా చేసుకున్నాడట? దేవుడు ఇక్కడ ఆయన దేవుడు ఆలయములో ఉండాలని, దేవునికి ఆలయముగా మనం ఉండాలని, దేవుడు మనలో ఉండాలని మనల్ని దేవుడు తయారు చేసుకున్నాడట. చూసినట్లయితే మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా అంటున్నాడు. కనుక మనం ఎవరము? దేవుని యొక్క ఆలయము, దేవుని యొక్క గుడి, దేవుని యొక్క మరి దేవుడు మనలో ఉండడానికి దేవుడు మనలను తన కోసం తయారు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి మనము ఒక మాటను ధ్యానం చేసుకున్నట్లయితే ఆది కాండములో 2వ అధ్యాయము, ఆది కాండము 2వ అధ్యాయములో 7వ వచనాన్ని మనము చదువుదాము. అయితే దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను. దేవుడు ఏం చేసిండట? దేవుడు ఆయనకు ఈ భూమి మీద ఆయన నివసించడానికి, దేవుడు ఈ భూమి మీద నివసించడానికి దేవుడే మట్టిని తీసుకొని బొమ్మను చేసిండు ఆయన కొరకు. దేవునికి స్తోత్రాలు. కనుక నేల మంటితో నరుని నిర్మించిండు అంటే మనము దేవుని యొక్క ఆలయము అంటున్నాడు. ఇక్కడ హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం కూడా మనం గమనించినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము, 6వ వచనం ఏమున్నదంటే, ధైర్యము నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన యెడల మనమే ఆయన ఇల్లు.
మనమే ఆయన ఇల్లు. అంటే ప్రతి మనుషుడు దేవుడు ఉండడానికి, ప్రతి మనిషిని దేవుడు మట్టి తీసుకొని దేవుడు ఈ భూమి మీద ఆయన నివసించడానికి ప్రతి మానవుని తయారు చేసిండు దేవుడు. దేవునికి స్తోత్రాలు. దేవుడు ఉండడానికి మనమే ఆయన ఇల్లు. అంటే దేవుడు మనలో ఉండడానికి దేవుడు తయారు చేసుకున్నాడు. కానీ ఈరోజు ఏమైపోతున్నది? పాడైపోతున్న ఎన్నో దేవుని ఇల్లు. ఒక వ్యక్తిని ఉదాహరణకు చూసుకున్నట్లయితే, ఒక తల్లి తన కుమారుని మందిరంకు నడిపిస్తున్నది. మందిరం నడిపిస్తున్నప్పుడు ఆయన నోట్లో అంబారు వేసుకున్నాడు, మామూలుగా చెప్పులు వేసుకొని పోతున్నప్పుడు మందిరం కాడికి పోయిన తర్వాత అది లోపల చెప్పులు ఇడిసి నోరు కడుక్కొని రాపో అన్నది. అన్న తర్వాత నోరు కడుక్కొని చెప్పులు ఇడిసి లోపలికి వెళ్ళాడు. ఎందుకంటే మందిరములో దేవుడు ఉంటాడు అనే ఒక నమ్మకం. కానీ అసలు దేవుడు ఈ శరీరం అనే మందిరములో దేవుణ్ణి పెట్టుకొని ఈ మందిరాన్ని పాడు చేస్తూ ఆ మందిరానికి పోతున్న వ్యక్తులు చాలా కమ్యూనిటీలో కూడా ఉన్నారు. కనుక మనమే ఆయన ఇల్లు అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలివిస్తున్నది. కనుక హెబ్రీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో ఏమున్నదంటే, ప్రతి ఇల్లును ఎవడైనా ఒకరి చేత కట్టబడును, సమస్తము కట్టువాడే దేవుడు. ఇంటికి కంటే దాన్ని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడు. కనుక ప్రతి ఇల్లును కట్టువాడు అంటున్నాడు. ఒకరి చేత కట్టబడు కంటే ఒకరి చేత ఒక ఇల్లు ఎట్లా కట్టబడుతుందో దేవాది దేవుని చేత మన శరీరం అనేది కట్టబడ్డది. దేవుడు ఎందుకు మనల్ని కట్టుకున్నాడు అంటే దేవుడు సజీవుడు గనుక మనము కూడా సజీవులుగా కట్టిండు. ఎందుకు అంటే ఆయన ఈ భూమి మీద నివసించాలని ఆయన కొరకు ఆయనకు గుడిగా మనల్ని కట్టుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ ఒక మాట మనం గమనించినట్లయితే లూకా సువార్త 15వ అధ్యాయము 8వ వచనాన్ని మనము చదువుదాము. ఏ స్త్రీకైనా 10 వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెం పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చే దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా? అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి, నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకున్న నాణెం దొరికినని వారితో చెప్పగా, అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎట సంతోషము కలుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒక స్త్రీ 10 నాణెములు ఆమె చేతిలో పట్టుకున్నప్పుడు ఒక నాణెం కింద పడ్డదట.
ఆ నాణెము పోయిన నాణెము 9 నాణాలు ఉన్నాయి కదా అనుకోకుండా ఆ పోయిన నాణెము దొరికదాకా ఆమె ఊడ్చి, మళ్ళా దీపం వెలిగించి ఆ నాణెము దొరికదాకా వెతుకుతున్నదట. అంటే ఇక్కడ చూడండి, పూర్వకాలములో మన లోపల ఆత్మను కూడా మనీ అనేవాళ్ళు. అంటే ఒక డబ్బు ఎంత విలువైనదో మన లోపల ఆత్మ కూడా అంత విలువైనది. కనుక దేవుని తెలుసుకున్న ప్రతి బిడ్డ చేతులకెళ్ళి ఎన్నో విలువైన ఆత్మలు కూడా చేజారిపోతున్నాయి. ఎన్నో ఆత్మలు కూడా, ఎన్నో ఇండ్లు కూడా, దేవుని ఇండ్లు కూడా పాడైపోతున్నాయి. దానికి కారణం ఏంటంటే క్రైస్తవ సమాజం ఉంటున్న దేవుని బిడ్డలు ఏ చర్చికి వెళ్ళినా మంచిదే, కానీ వాళ్ళు ఈ నశించిపోతున్న ఈ నాణ్యము లాంటి ఆ వ్యక్తులను దొరకదాకా వెతకడం లేదు. దొరకదాకా వెతకడం లేదు. నాణ్యం అంటే అది ఒక అలంకార రూపముగా ఉన్నది కనుక నాణం అంటే ఒక మనిషే, ఒక మనిషి జీవితం. దేవుడు మనలను మన ప్రాంతములో ఇక్కడ ఎందుకు పుట్టించిండంటే ఆ ప్రాంతములో ఉంటున్న నాణం లాంటి వ్యక్తులను నీవేం చేయాలట? నువ్వు వెతికదాకా దొరికదాకా వెతకడానికి దేవుడు అందుకే నిన్ను అక్కడ పెట్టిండు. దేవునికి స్తోత్రం. కానీ క్రైస్తవులు చాలా కాలం వృధా చేస్తున్నారు. చాలా అంటే చాలా దేవునికి సంబంధించిన విషయాలలో ముందడుగేయకపోవడము, నిర్లక్ష్యము, ఏమైనా కానీ దేవునికి సంబంధించింది కాకుండా వాళ్ళ సొంత పనుల మీదనే ఎక్కువ ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ చూసినట్లయితే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషం. కనుక ఒక మనిషి మారు మనసు పొందినట్లయితే నీ చేతుల నుంచి జారిపోయిన వ్యక్తులు ఎంతమంది ఉంటున్నారు? నీ ప్రాంతంలో ఎంతమంది దేవుడు అంటే తెలుసుకోకుండా ఉన్నారు? నువ్వు దేవుని కోసము చెప్పాలని దేవుడు నీ ప్రాంతం నిన్ను పెట్టిండు. కానీ మనము కాలక్షేపము, లోక సంబంధమైన ముచ్చల చేత సమయాన్ని వృధా చేస్తూ ఉంటాం. ఒక వ్యక్తిని మనం ప్రభులోకి నడిపించినట్లయితే, వాళ్ళు ప్రభును అంగీకరించి మారుమనసు పొందినట్లయితే మన పేరు మీద దేవదూతలు విందు చేసుకుంటారట. దేవునికి స్తోత్రాలు. అంటే మనము దేవదూతలకు ఎన్నిసార్లు విందిచ్చిన వాళ్ళం ఉన్నాము అనేది మనము ఒకసారి గమనించాలి. చాలామంది ఈ రోజులలో మ్యారేజ్ డే, తర్వాత బర్త్డే, తర్వాత చర్చ్ యానివర్సరీ, ఇల్లు ఓపెనింగ్, ఇవన్నీ ఒక్కొక్క రోజులు చేసుకుంటూ సంతోషిస్తున్నారు. కానీ అక్కడ నీ ద్వారా పరలోకములో దేవదూతలు సంతోషించాలట. ఎప్పుడు? మారు మనసు పొందు ఒక పాపి. కనుక నీ ప్రాంతములో నువ్వు దేవుడు నిన్ను ఎక్కడైతే పెట్టిండో ఆ ప్రాంతములో ఎంతమంది వాళ్ళందరూ దేవునంటే భయం లేని, దేవుడంటే విశ్వాసం లేని, దేవునికి బయట సమాజమే కావచ్చు కానీ వాళ్ళు విలువైన వాళ్ళు.
ముత్యము లాంటి వాళ్ళు, నాణెము లాంటి వాళ్ళు. కనుక నువ్వు కరెక్ట్గా వెతుకుతే వాళ్ళు ఖచ్చితంగా నీ చేతికే దొరుకుతారు. దేవునికి స్తోత్రాలు. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవునికి సంబంధించిన పని మనము నిర్లక్ష్యం చేయొద్దని చెప్పేసి దేవుడు మనతోటి మాట్లాడుతున్నాడు. అందుకే దేవుడు ఇక్కడ రోమా పత్రికలు అంటున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయములో అంటున్నాడు. ఏమని? 8వ వచనంలో అదేమనగా చెప్పునది, వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములో ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అంటే ఒక నాణెము పోయింది కదా అంటే దాని అర్థం ఏంటిది అంటే, అది దొరికేదాకా వెతకడం అంటే దేవుని యొక్క వాక్యం అనేది నువ్వు అందించాలి. దేవుని యొక్క వాక్యం ఎక్కడ ఉన్నదట? దేవుని యొక్క వాక్యం ఎక్కడ ఉన్నదట? వాక్యము నీ దగ్గర ఉన్నది, తర్వాత నీ నోట్లో ఉన్నది, నీ హృదయంలో కూడా వాక్యం ఉన్నది. ఆ వాక్యం నువ్వు ప్రకటించినట్లయితే ఆ కోల్పోతున్న ఆ నాణెము లాంటి విలువైన ఆ ఇల్లు మళ్ళా దేవుని సన్నిధికి నీకే దొరుకుతాయి. దేవుని సన్నిధికి రావడానికి ఆస్కారం ఉంటుంది. అప్పుడు పరలోకములో నీ పేరు మీద ఎన్నో విందులు జరుగుతూ ఉంటాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. కనుక మన విశ్వాస జీవితంలో మన చుట్టుపక్కల ఉన్న ప్రజలు వాళ్ళే ఒక నాణెము లాంటి వాళ్ళు. పాడవుతున్న ఇండ్లు అంటే వాళ్ళే దేవుని చేత తయారు చేయబడ్డారు. దేవుడు మట్టిని తీసుకున్నాడు, వాళ్ళను కూడా మట్టితోటి దేవుడు చేసిండు. వాళ్ళలో కూడా దేవుని యొక్క ఆత్మను ఊదితే వాళ్ళు ఈరోజు జీవాత్మ అయినారు. కానీ వారు మనసు మాత్రం దేవునికి ఇవ్వటం లేదు. కనుక ఇప్పటికైనా మనం ఏం చేయాలంటే 15వ వచనంలో, ఎందుకనగా ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లా ప్రకటించబడదురు? ఇందు విషయమై ఉత్తమమైనది అని వాటిని గురించి సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరమై ఉన్నాయి అంటున్నాడు. అంటే ఇక్కడ ఎందుకు ఈ ఇండ్లు పాడవుతున్నాయి, ఎందుకు అనేకులు నశించిపోతున్నారు, ఎందుకు దేవుని దగ్గర రాలేకపోతున్నారు అన్యులు, బయట సమాజం అంటే ప్రకటించేవారు లేరు. ఎవరట వాళ్ళు? వారి దగ్గర వాక్యం ఉన్నది, వాళ్ళ నోట్లో కూడా వాక్యం ఉన్నది, వాళ్ళ హృదయంలో కూడా ఉన్నది. వాళ్ళు ఆదివారం ఆరాధనకి వెళ్తారు, వాళ్ళు దేవుని యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. కానీ వాళ్ళు ప్రకటించలేకపోతున్నారు కనుకనే ఎన్నో ఇండ్లు పాడవపోతున్నాయట. అందుకే మనం దేవుని యొక్క వాక్యాన్ని ఒక మాట గమనించాలి. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 11వ వచనంలో దేవుడు అంటున్నాడు, నా తోడు ప్రతి మోకాలు నా ఎదుట వంగును, ప్రతి నాలుక దేవుని స్తుతించును అని ప్రభు చెప్పుచున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఒట్టు పెడుతున్నాడు, నా తోడు ప్రతి మోకాలు వంగుతుందట. ఎప్పుడు? నీ దగ్గర ఉన్న, ఏమంటున్న దేవుడు అక్కడ, ఏమన్నాడు అక్కడ దేవుడు? వాక్యము నీ దగ్గర ఉన్నది, నువ్వు నోట్లో ఉన్నది. నువ్వు కరెక్ట్గా దేవుని యొక్క వాక్యమును నీ నోట్లోకి వెళ్ళి నువ్వు ఎప్పుడైతే ప్రకటిస్తావో అక్కడ ప్రతి ఎంతమంది చెప్తావు అన్ని మోకాలు యేసునామలో వంగుతాయట. ప్రతి నాలుక యేసుక్రీస్తు ప్రభును స్తుతిస్తారట. అందుకే దేవుడు ఏమంటున్నాడు తెలుసా అని వ్రాయబడిన కనుక, మనలో ప్రతివాడు తన్ను గురించి దేవునికి లెక్క అప్పగించాలి. అంటే మనము మంచి బైబుల్ కొనుక్కుంటాం, ఒకటి ఖరాబ్ అయితే ఇంకో బైబుల్, మంచి బైబుల్ ఉన్నాయి, మంచి వాక్యం చెప్పే ప్రసంగికులు ఉన్నారు. కానీ అసలు దేవుని యొక్క వాక్యం మన దగ్గర ఉన్నది, మన హృదయంలో ఉన్నది. మన హృదయములో నుంచి ఆ వాక్యము బయటికి ప్రకటించబడ్డట్లయితే దేవుణ్ణి తప్పకుండా మరి మన చుట్టుపక్కల వాళ్ళు యేసు నామంలో మోకాలు వంగుతాయని దేవుడు నమ్ముతున్నాడు. ఇంకా వాళ్ళు మోకాలు వంగట్లేదంటే నువ్వు దేవుని గురించి ఒక్కరు కూడా చెప్పట్లేదు. కాలక్షేపణ ముచ్చట్లు, లోక సంబంధమైన ముచ్చట్ల చేత కాలం వృధా చేసి వాళ్ళను మరి దేవుని దగ్గర రాకుండా నువ్వే అడ్డుకట్ట వేస్తున్నావు. కనుక దేవుడు అంటున్నాడు, ఒకవేళ నువ్వు సువార్త ఈ సంవత్సరము 2024 నీ చుట్టుపక్కల నీ క్లోజ్ ఉన్న వారికి చుట్టాల కానీ నువ్వు చెప్పలేదనుకో, దేవుడు అంటున్నాడు ప్రతి వాడు దేవునికి లెక్క అప్పచెప్పాలి. మంచి అవకాశాలు దేవుడు నీకు ఇచ్చినప్పుడు, నీతోటి వాళ్ళు చనువుగా క్లోజ్గా ఉన్నప్పుడు నువ్వు ఎందుకు లోక ముచ్చట్లు చెప్తున్నావు, దేవుని కోసం ఎందుకు చెప్పాలని చెప్పేసి దేవునికి మనం లెక్క అప్పచెప్పాలట. అంటే వారికి వారు లోక సంబంధంగా ఉన్నారు కనుక పాడైపోతున్నారు కనుక వారిని దేవుని పరిచయం చేశాడు కనుక వా ఇండ్లు పాడు కాకూడదు. అవి కూడా యేసు ప్రభు వారి ఇండ్లే కనుక ఆ ఇల్లు పాడు కాకుండా ఉండాలంటే నీ దగ్గర ఉన్న వాక్యము, నీ నోట్లో ఉన్న వాక్యము నువ్వు ప్రకటించాలి. దేవుడు ఏమంటున్నాడు? సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరములు అంటున్నాడు. కనుక మరి నిన్ను దేవుడు అంత గొప్పగా నమ్ముచున్నాడు. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 13వ వచనం మనం చదువుదాం. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 13వ వచనము. ఆయన ఆజ్ఞనీయగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును, భూమి అంత బాగా నుండి ఆయన ఆవిరి ఎక్కజేయును, వర్షం కలుగునట్లు ఆయన మెరుపును పుట్టించును, తన ధనాగారముల నుండి గాలిని రావించును అంటున్నాడు. గాలి ఎక్కడికి వెళ్ళొస్తున్నట? తన ధనాగారములో నుండి గాలి వస్తున్నదట. అంటే చెట్లకి వెళ్ళి గాలి వస్తుంది మనం అనుకుంటాం, కానీ యేసు ప్రభు వారికి కూడా ఖజానా, డబ్బు దాచిపెట్టే ఒక స్థలం ఉన్నది. ఆ ధనాగారములో కొదువలేని ఆక్సిజన్ ఉన్నది. అంత గొప్ప ఆక్సిజన్ అక్కడికి వెళ్ళి ఇక్కడికి పంపిస్తే దేవుడిచ్చిన ఆక్సిజన్నే మనం పీల్చుకుంటున్నాము.
దేవుడు తోటే మనము, దేవుడిచ్చిన శరీరమే ఇది, దేవుడిచ్చిన ఆత్మే, ఆక్సిజన్ కూడా దేవుడిచ్చింది. ఒకవేళ ఆక్సిజన్ బంద్ చేస్తే మనం ఆక్సిజన్ లేకుండా చనిపోతాం. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులు ఉండవాలని జగత్ పునాది వేయబడక ముందే ప్రేమ చేతైన క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకునెను. మనము పరిశుద్ధులముగాను నిర్దోషులము ఉండాలని మనలను ముందుగా తన కోసం ఏర్పాటు చేసుకున్నాడట. నీ చుట్టూన్న ఇండ్లు, నీ చుట్టూన్న ప్రజలు, నీ స్నేహితులు, నీ బంధువులు ఎవరైనా కానీ వాళ్ళు ఎవరట? పరిశుద్ధులుగా ఉండాలని, నిర్దోషులుగా ఉండాలని దేవుడు ఏర్పాటు చేసుకున్న వాళ్ళు. కానీ వారికి దేవుని యొక్క మరి సువార్త అనేది, దేవుని యొక్క మంచి వార్త అనేది సరిగ్గా అందట్లేదు కనుకనే వాళ్ళు ఇంకా దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. అందుకే దేవుడు నిన్ను వాళ్ళ మధ్యలో పెట్టిండు, నిన్ను వాళ్ళకు పరిచయం చేసిండు కనుక నువ్వు తప్పకుండా వారికి సరైనది అందించినట్లయితే వాళ్ళు పరిశుద్ధ జీవితం జీవిస్తారు, నిర్దోషులుగా ఉండడానికి ఇష్టపడతారు. ఆ పాడవుతున్న ఇండ్లను నీ సువార్త ద్వారా దేవుడు బాగు చేస్తాడు. దేవునికి స్తోత్రాలు. దేవుడు ఏమంటున్నాడు? సదాకాలం నేను మీతో కూడా మనతోటి ఉండాలని దేవుడు అంటున్నాడు. వాళ్ళ ఇండ్లలో కూడా దేవుడు ఉండాలనుకుంటున్నాడు. వాళ్ళ యొక్క మరి దేవుడిచ్చిన ఆత్మ ఉన్నది కనుక వాళ్ళలో కూడా దేవుడు ఉండాలనుకుంటున్నాడు. కనుక మనం ఏం చేయాలట? దేవుడు నమ్ముకున్న విశ్వాసముగా, క్రైస్తవ సమాజంలో ఉన్న బిడ్డలముగా, ఇది ఇక్కడ ఏ చర్చ్ అనేది కాదు, కానీ దేవుని తెలుసుకున్న ప్రతి వ్యక్తి దగ్గర మన నోట్ల వాక్యం ఉన్నది, మన హృదయంలో వాక్యం ఉన్నది. ఆ వాక్యాన్ని మనం ప్రకటించినట్లయితే ఈ దేవుడు తయారు చేసిన ఈ చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీ ఎవరైనా కానీ ఆ పాడవుతున్న ఇండ్లు యేసు నామములో వంగుతాయట, యేసుక్రీస్తు ప్రభును దేవుని స్తుతిస్తాయట. దేవునికి స్తోత్రాలు. ఒకవేళ నువ్వు దేవుని బిడ్డగా చలామణవుతూ సువార్త చేయకుండా నీ మట్టుకు నువ్వు బతుకుతూ ఉన్నట్లయితే ఒకరోజు దేవుడికి నువ్వు లెక్క అప్ప చెప్పాలట. ఇంత అవకాశం నీకు ఇచ్చాను, ఇంతమంది మొదలు నేను ఉంచాను, ఇంతమంది నీకు పరిచయమయ్యాను, నువ్వు ఎందుకు ఒకసారి కూడా ఒకరికి దేవుని కోసం చెప్పాలని చెప్పేసి దేవుడు మనల్ని ప్రశ్న అడుగుతున్నాడట. కనుక మరి తీర్పులో ఉంటావా, లేదంటే దేవుని యొక్క మరి మనకు అప్పగించిన పనిలో నమ్మకంగా ఉండి దేవునితో మంచి సాక్ష్యం, బల నమ్మకమైన మంచి దాసుడా అనే సాక్ష్యం ముందే ఆ యొక్క మరి గుంపులో ఉంటావా? నిర్ణయం నీదే. కనుక ఈ కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.